Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈరోజు నేను మీకోసం ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అదే అటుకుల పాయసం. ఇది చాలా సులువుగా చేసుకోవచ్చు, అలాగే రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇది చాలా క్విక్ రెసిపీ. అయితే కొన్ని టిప్స్ కనుక ఫాలో అయితే మంచి అటుకుల పాయసాన్ని ఎంజాయ్ చేయొచ్చు. వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి రెసిపీని ట్రై చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. అది వేరే వాటికి వాడిన ప్యాన్ అనుకోండి. మీరు ఏం చేస్తారంటే కొన్ని నీళ్లు వేసుకొని అది వేడి చేసేసి తీసేస్తే పాలు అన్నవి విరగకుండా ఉంటాయి. ఇది ఒక టిప్. ఇప్పుడు పెసరపప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని కనీసం ఒక అరగంట సేపైనా నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది. పాయసం కూడా కరెక్ట్గా కన్సిస్టెన్సీ, చిక్కదనం కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక్క అర నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మాడిపోకుండా చూసుకోండి. ఇలా నేతిలో ఫ్రై చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. కొద్దిగా ఖర్జూరం కూడా వేసుకున్నాను. ఈ పాయసం తింటున్నప్పుడు ఈ మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తగులుతూ ఉంటే నోటికి చాలా బాగుంటుంది. వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అలాగే పచ్చి కొబ్బరి ముక్కలండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఒక అర నిమిషం ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకొకటి, పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల పాయసంలో చాలా రుచిగా ఉంటుంది. చూసారా, ఇలా కాస్త ఫ్రై అయితే చాలండి. ఇవి కూడా మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. చూసారా, అన్నీ రెడీగా ఉన్నాయి ఇప్పుడు ఇవి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అర గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాసు అటుకులండి. మందంగా ఉన్న అటుకులు తీసుకోవాలి, దోశల్లో వేసుకునే పలచటి అటుకులు కాదు. ఈ అటుకులన్నింటినీ కూడా నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి, మాడిపోకూడదు. ఈ అటుకులన్నీ కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి నేతిలో. చూసారా, కాస్త బ్రౌన్గా అయ్యాయి. ఇప్పుడు చేత్తో విరిపినప్పుడు క్రిస్పీగా ఉండాలన్నమాట, ఇలాగా విరగాలి. ఇలా ఉండడం వల్ల అటుకులన్నీ పాయసంలో ఉడికినప్పుడు నలిగిపోకుండా చక్కగా నోట్లో అవి తింటున్నప్పుడు తగులుతూ ఉంటాయి. ఇవి పక్కన పెట్టేసుకోండి. పెసరపప్పు నానిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లో పెసరపప్పును వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకోండి, ఎక్కువ అవసరం పడదు. కొద్దిగా నీళ్లు వేసుకోండి, తగినంత మాత్రమే వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు చాలండి ఉడికిపోవడానికి. ఈలోపు ఏం చేద్దామంటే పాకం పట్టుకుందాము. బెల్లం 1.5 కప్పు కదా మొత్తం, ఒక కప్పేమో అటుకులు, అర కప్పేమో పెసరపప్పు కదా. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే 3 గ్లాసులు బెల్లం తీసుకోండి, డబుల్. లేదంటే 2.5 కప్పులు బెల్లం సరిపోతుంది, ఒక అరకప్పు తగ్గించుకోండి. ఇలాగా తురుముకొని పెట్టుకోండి బెల్లం. ముందుగా పాకం పట్టుకోవాలండి. ఇలా పాకం పట్టుకోవడం వల్ల బెల్లం వేసినప్పుడు విరిగిపోవడం అలాంటివి జరుగుతుంది కదా, అలా జరగదు. ఇంకొకటి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా కుదురుతుంది అనమాట, రుచిగా ఉంటుంది. కొద్దిగా మాత్రమే నీళ్లు వేసుకోండి. ఒక చిన్న గ్లాస్తో అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా కరగాలి. కరిగిపోయిన తర్వాత బెల్లంలో గనక ఏమన్నా మట్టి అలాంటిది ఉందనుకోండి, వడగట్టేసుకోండి, ఫిల్టర్ చేసేసుకొని అప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో వేసుకొని పాకం పట్టుకోవాలి. బెల్లం కనుక శుభ్రంగా ఉంటే ఏమి ఇబ్బంది లేదు, ఒకవేళ ఉండని పక్షంలో అలా చేయండి. చూసారా, పాకం రావాలి, కాస్త దగ్గర పాకమే రావాలండి. చల్లబడిన తర్వాత ఇంకాస్త దగ్గరకు అవుతుంది. అప్పుడు పాయసంలో వేసినప్పుడు మళ్ళీ కాస్త పలచబడుతుంది కదా, సో కరెక్ట్గా పాకం అనేది కాస్త థిక్గానే అయ్యేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. పలుకు పలుకుగా ఉండాలన్నమాట ఉడికిన తర్వాత. చూసారా, ఇలా పలుకు పలుకుగా ఉంటే బాగుంటుంది. ఇంకా పాలల్లో కూడా కాస్త ఉడుకుతుంది కదా. అన్నీ కూడా సైమిల్టేనియస్గా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. చూపించిన అంటే 1.5 గ్లాసు, ఒక గ్లాసు అటుకులకి, అర గ్లాసు పెసరపప్పుకి 3 గ్లాసులు పాలు వేసుకుంటున్నానండి. చికెన్ పాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు 3 గ్లాసుల పాలకి నేను 1 గ్లాసు నీళ్లు వేసుకుంటున్నాను. ఎందుకంటే పాలొక్కటే వేసుకుంటే అడుగంటుతుందండి, దానికోసం కొద్దిగా నీళ్లు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకొకటి, పాయసం చిక్కగా ఉండాలి అనుకుంటే నీళ్లు కొద్దిగానే వేసుకోండి. ఇప్పుడు వెంటనే అటుకులు కూడా వేసేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా ఉన్నాయి కదా, సో ఈ పాలలో ఉడికినప్పుడు మరీ మెత్తబడిపోకుండా కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఈ పెసరపప్పు కాస్త పలుకు పలుకుగా ఉంది, ఈ అటుకులు కూడా ఫ్రై చేసాం కదా, సో కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ, మరీ మెత్తగా అయిపోకుండా. ఇలా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియమే పెట్టుకోండి. ఇప్పుడు చూసారా, కాస్త దగ్గర పడింది. ఈ అటుకులు కూడా జస్ట్ మెత్తగా అయ్యాయి అంతే, ఎక్కువగా ఓవర్ కుక్ అయిపోలేదండి, మరీ మెత్తబడిపోలేదు. ఇప్పుడు మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఆఖరిన మళ్ళీ ఒక అర గ్లాసు పాలు వేసుకుంటున్నాను, కాచిన పాలే. పాయసంలో ఎప్పుడు కూడా కాచిన పాలు వేసుకోండి. ఇలా ఆఖరిన పాలు వేసుకోవడం వల్ల చల్లారిన తర్వాత చిక్కబడిపోకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. ఏ పాయసంలోనైనా సరే ఈ టిప్ ఫాలో అవడం వల్ల కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది ఉంటుందండి. పాయసానికి కరెక్ట్గా కుదిరిందనమాట. మీరు ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే ఇంకాస్త దగ్గర చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాచీ పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది పచ్చకర్పూరం అండి, చిన్న ముక్క, చిట్టికడ అనమాట. చిట్టికడ పొడి మాత్రమే వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్, వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా అరోమాటిక్గా మంచి సువాసన వస్తుందన్నమాట పాయసానికి. ఇది పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోండి. ఎడిబుల్ క్యాంఫర్ అని అంటారు ఇంగ్లీష్లో, మీరు ఒకసారి షాప్లో అడగండి, దొరుకుతుంది. ఇప్పుడు పాకం చూసారా, దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు ఈ పాకం వేసుకోండి.
ఇలా వేసుకోవడం వల్ల కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. బెల్లం వేసిన తర్వాత నలకలు అనేవి ఏమీ ఉండవు, కరెక్ట్గా అది విరిగిపోకుండా ఉంటుంది. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక్క 5 నిమిషాలు. ఒక 5 నిమిషాల తర్వాత కలుపుకోవాలి. మీ కన్సిస్టెన్సీ నచ్చినట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు బాగా చిక్కగా కావాలి అనుకుంటే కనుక ముందు పాలు వేసినప్పుడే ఇంకాస్త దగ్గరగా మీరు కుక్ చేసుకోండి. మీకు నచ్చిన కన్సిస్టెన్సీలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, చక్కగా అదంతా కూడా ఆ పాకంలో కలుస్తుంది. ఇలా పాకం స్టేజ్ రావాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా ఆ పాయసం టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి స్వీట్నెస్ అన్నది చూసుకోండి. ఒకవేళ స్వీట్ తక్కువగా ఉంది అనిపిస్తే ఈ స్టేజ్లో కొద్దిగా మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ని పౌడర్ చేసుకుని అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ ఓవర్గా ఉండకూడదండి, కరెక్ట్గా ఉంటేనే పాయసం అనేది బాగుంటుంది. ఓవర్ స్వీట్నెస్ కంటే కరెక్ట్ స్వీట్నెస్ ఉండాలి. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి. ఎప్పుడు ఆ స్వీట్నెస్ కరెక్ట్గా మనకి తెలియాలి, ఆ బ్యాలెన్స్ అవ్వాలి ఆ ఫ్లేవర్స్ అంటే ఆఖరిన చిటికెడు ఉప్పు వేసుకోవాలండి ఏ స్వీట్లో అయినా సరే. వేసుకొని కలిపేసాను. మళ్ళీ ఆఖరిన కాస్త నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవడమే. చల్లబడిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుందండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాను. చూసారా కన్సిస్టెన్సీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మరీ చిక్కగా రాలేదు, అలాగని మరీ పల్చగా లేదు. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. అంత కమ్మగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు గనక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా కుదిరిందండి, ఎక్కువ స్వీట్గా లేదు, కరెక్ట్గా ఉందన్నమాట కన్సిస్టెన్సీ కూడా. ఈ ఉగాదికి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. దీంట్లో పెసరపప్పు ప్రోటీను, అలాగే అటుకులు కార్బ్స్ ఉన్నాయి, చక్కగా పాలు, బెల్లం, చాలా మంచి స్వీట్ అండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.